హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఇలా పెద్ద పెద్దగా దొరికే ఉసిరికాయలతో ఒక టేస్టీ సైడ్ డిష్ రెసిపీని చూద్దామండి. మరి ఆ టేస్టీ సైడ్ డిష్ రెసిపీయే ఉసిరికాయ ఆవ పచ్చడి. మనం ఉసిరికాయలతో ఎన్నో రకాలైన పచ్చళ్ళు, ఊరగాయలు ప్రిపేర్ చేస్తుంటాం కదా. ఇదైతే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకా చాలా త్వరగా మనకి ప్రిపేర్ అయిపోతుంది. అంతేకాకుండా ఒక వన్ మంత్ వరకు ఇది మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఈజీగా ఈ ఉసిరికాయ ఆవ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. ఉసిరికాయ ఆవ ముక్కల కోసం ఇలా ఉసిరికాయలు తీసుకుని వీటిని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఎక్కడా తడి లేకుండా పొడిగా తుడిచేసుకున్న తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తున్న గీతల దగ్గర మనం కట్ చేసుకుంటూ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలాంటి చోట అయితే మనకి ఈజీగా ముక్క అనేది కట్ అయిపోతుంది. ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకుని ఈ గింజల్ని మనం సెపరేట్ చేసేసుకోవాలి. దీనికోసం నేను ఇలా ఒక ఎనిమిది కాయల వరకు తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈ బాగా మరిగించి చల్లార్చుకున్న నీళ్లు, ఇలా మరిగించి చల్లార్చుకున్న వాటర్ తీసుకుంటేనే మనకి ఆవ ముక్కలు అనేవి కొద్ది రోజులు మనకి స్టోర్ చేసుకోవడానికి వీలవుతుంది. పచ్చినీళ్ళు పోసేసుకుంటే మనకి స్టోర్ అవ్వడం కుదరదు కదా. ఇప్పుడు ఈ నీళ్ళని ఒక బౌల్ తీసుకొని దీంట్లో కొద్దిగా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇలాగ రెండు స్పూన్ల వరకు ఆవాలను వేసేసి కాసేపు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ నానితే సరిపోతుంది. ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అది కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కల్ని వేసేసుకొని కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. మనం ఇప్పుడే సరిపడినంత సాల్ట్ ఏమి వేయక్కర్లేదండి, తర్వాత మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనకి ఉసిరికాయ ముక్కలన్నీ మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ముక్కలు మెత్తగానే మగ్గిపోయాయి. ఇలా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా పేస్ట్లో అయిపోక్కర్లేదు. ఇప్పుడు ఈ వేడిగా ఉన్న ఆయిల్లోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువను వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వేడిగా ఉండే ఆయిల్లో ఇంగు వేస్తే ఫ్లేవర్ మనకు బాగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి వీటంతటిని కలిపేసి ఇది కంప్లీట్గా మనకి కూల్ అయిపోవాలి. ఇప్పుడు ఎక్కడా తడి లేకుండా తుడిచిపెట్టుకున్న పొడిగా ఉన్న ఒక మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న ఆవాలు, ఒక హాఫ్ కప్పు వరకు కారం. ఒకవేళ మీకు పొడి కారం ఇష్టం లేకపోతే సోక్ చేసుకునేటప్పుడే ఎండుమిరపకాయలను వేసుకొని సోక్ చేసుకోవచ్చు. అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్టు. మనం ఇందాక ఉసిరికాయలు ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కదా, చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఈ ముక్కలు మనకి కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ఆవ మిశ్రమాన్ని ఇలా వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకోండి, లేదంటే మనకి చేదుగా అయిపోతుంది పచ్చడి అంతా కూడా. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని అవసరమైతే యాడ్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి minimum six to eight hours పాటు వీటిని ఇలా ఊరించుకోవాలి. అలా ఊరబెడితే ఆ ఉసిరికాయ ముక్కల్లో ఉండే పులుపు అంతా దిగి పచ్చడి అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఓవర్ నైట్ ఇలా పక్కన పెట్టేసాం కదా, ఇది చక్కగా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతే, మనకి ఇలా ఉసిరికాయ ఆవ పచ్చడి రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సీజన్లో మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.